ఓం నమ శివాయ, ఓం దామోదరాయ. Hi hello my lovely people, welcome back to our channel Life with Bramarambika. ఈ రోజు అయితే మరో పురాణంతో మీ ముందుకు వచ్చేసాను. సో అంతకన్నా ముందు ఈ వీడియోని వాచ్ చేసే ముందు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ కమెంట్ చేయండి హర హర మహాదేవ అని. అండ్ ఇంకోటి ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే, మనం కార్తీక పురాణం చదువుతున్నాం కాబట్టి ఈ పురాణం టైంలో మనం ఏది స్కిప్ చేయకూడదు, స్కిప్ చేయకుండానే వినాలి, లేదంటే అసలు వినకూడదు. సో అదండి నోట్, ఇంపార్టెంట్ నోట్ నేను చెప్పదలుచుకున్నాను. ఏమో నాకు కొంచెం డౌట్ వచ్చింది, స్కిప్ చేసేస్తారేమో, మనం ఏం కబుర్లు ఆడుకోవట్లేదు కదా. సో ఏమి స్కిప్ చేయకుండా వీడియోని అయితే వాచ్ చేసేయండి. సో ఈ రోజు ఏంటో కథ తెలుసుకుందామా? ఈ రోజు కథ ఏమిటంటే నాలుగో అధ్యాయం దీపారాధన మహిమ శత్రుజిత కథ. సో ఏదేందో తెలుసుకుందామా? మహిమ. నాలుగో అధ్యాయం దీపారాధన మహిమ. ఈ విధంగా వశిష్ఠుడు కార్తీక మాస వ్రతం యొక్క మహిమ వల్ల బ్రహ్మ రాక్షస జన్మం నుండి కూడా విముక్తి పొందెదరని చెప్పుచుండగా జనకుడు, మహాతపస్వి, తమరు తెలియజేయు ఇతిహాసంలో విన్న కొలది తనివి తీరుకున్నది. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేమి చేయవలనో, ఎవరిని ఉద్దేశించి పూజ చేయవలనో వివరిస్తారా అని కోరగా వశిష్ఠుల వారు చెప్పుదరు. జనక, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములను చేయవచ్చును. దీపారాధన మందు అతి ముఖ్యము. దీనివలన మిగుల ఫలం వచ్చును. శివకేశవుల ప్రీత్యర్థం శివాలయం గాని విష్ణాలయం నందు గాని దీపారాధన చేయవచ్చును. సూర్యాస్తమయం నందు గాని దీపముంచిన వారు సర్వ పాపములను పోగొట్టుకొని వైకుంఠ ప్రాప్తి పొందుదురు. కార్తీక మాసమందు హరిహరాదులు సన్నిధిలో ఆవు నెయ్యితో గాని, కొబ్బరి నూనెతో గాని, అవిసె నూనెతో గాని, విప్ప నూనెతో గాని, ఏదీ దొరకనప్పుడు ఆముదంతో గాని దీపం వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఏ నూనెతో చేసినను మిగిలిన పుణ్యఫలముతో పుణ్యాత్ములుగాను భక్తిపరులుగాను ఎగుటయేగాక అష్టైశ్వర్యము కలిగి శివ సన్నిధికి చేరుదురు. ఇందుకొక కథ కలదు, వినండి. శత్రుజిత కథ. పూర్వము పాంచాల దేశమున పాలించున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞ యాగాదులు చేసి తుదకు విసుగు చెంది గోదావరి తీరంన నిష్ఠతో తపమాచరించుచుండగా అచటకు పిప్పలాదుడను మునిపుంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీవెందులకింత తపమాచరించుచున్నావు, నీ కోరిక ఏమి అని ప్రశ్నించగా, ఋషి పుంగవ, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపద ఉన్నను నా వంశము నిలుపుటకు పుత్ర సంతానం లేక కృంగి కృశించి ఈ తీర్థస్థానంలో తపమాచరించుచున్నాను అని చెప్పెను. అంత మునిపుంగుడు, ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధనం చేసిన యెడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెడలిపోయెను. వెంటనే పాంచాలరాజు తన దేశమునకు వెడలి పుత్రప్రాప్తికై అతి భక్తితో శివాలయంన కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారంగా వ్రతం చేసి ప్రసాదాలను ప్రజలకు పంచిపెట్టుచు విడవకుండా నెల దినములు అటుల చేసెను. తత్పుణ్య కార్యం వలన నా రాజు భార్య గర్భవతి అయి క్రమంగా నవమాసం నిండిన తర్వాత ఒక శుభముహూర్తాన ఒక కుమారుని గనెను.
రాజకుటుంబీకులు మిగుల సంతోషించి తమ దేశమంతటను పుత్రోత్సవం చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మములు చేసి ఆ బాలునకు శత్రుజిత్తు అని నామకరణం చేయించి అమిత గారాబంతో పెంచుచుండిరి. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానం కలిగినందువలన తన దేశమంతటా ప్రతి సంవత్సరం కార్తీక మాస వ్రతమును దీపారాధన చేయుడని రాజు శాసించెను. రాకుమారుడు శత్రుజిత్తు దినదినా ప్రవర్ధమానుడగు సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య కత్తిసాము మొదలగునవి నేర్చుకొనెను. కానీ యవ్వనము రాగానే దుష్టుల చెంత సహవాసం చేతను తల్లిదండ్రుల గారాబం చేతను తన కంటికింపుగా స్త్రీలను బలాత్కరించుచు ఎదిరించిన వారిని దండించుచు తన కామవాంఛ తీర్చుకొనుచుండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుని ఎల్లా చూచి చూడనట్లు విని విననట్లు ఉండిరి. శత్రుజిత్తు ఆ రాజ్యంలో తన కార్యములకు అడ్డు చెప్పు వారలను నరుకుదునని కత్తి పట్టుకొని ప్రజలను భయకంపితులను చేయుచుండెను. అటుల తిరుగుచుండగా ఒక దినమున ఒక బ్రాహ్మణ పడుచును చూచుట అతటస్థించెను. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, మిగుల రూపవతి. ఆమె అందచందములను వర్ణించుట మన్మధునికైనా సఖ్యము కాదు. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మతి మందగించి కొయ్య బొమ్మ వలె నిశ్చేష్టుడై కామ వికారంతో ఆమెను సమీపించి తన కామవాంఛ తెలియచేసెను. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి అతని చెయ్యి పట్టుకొని తన శయనందిరానికి తీసుకొని పోయి భోగములు అనుభవించెను. ఇట్లొకరికొకరు ప్రేమలో పరవశులగుట చేత వారు ప్రతి దినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలంలో కలుసుకొనుచు తమ కామవాంఛ తీర్చుకొనుచుండిరి. ఇటులా కొంతకాలం జరిగెను. ఎట్లనో ఈ సంగతి ఆమె మగనికి తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుని ఒకేసారిగా చంపవలెనని నిశ్చయించి ఒక ఖడ్గమును సంపాదించి సమయం కొరకు నిరీక్షించుచుండెను. ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులు ఇరువురు శివాలయంలో కలుసుకుని వల్ల నిర్ణయించుకొని ఎవరికి ఎవరికి వారు రహస్య మార్గమున బయలుదేరిరి. ఈ సంగతి ఎట్లో పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకుముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉండెను. ఆ కాముకులిద్దరిని గుళ్ళో కలుసుకొని గాఢాలింగన మొనర్చుకున్న సమయమున చీకటిగా ఉన్నది. దీపముండినా బాగుండును కదా అని రాకుమారుడనగా ఆమె తన పైట చెంగును చించి అక్కడనున్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపం వెలిగించెను. తర్వాత వారిరువురు మహానందంతో రతి క్రీడలు సలుపుటకు ఉద్యుక్తులగుచుండగా అదే ఎదునుగా ఆమె భర్త తన మొలనున్న కత్తి తీసి ఒక్క వ్రేటుతో తన భార్యను ఆ రాజకుమారుని ఖండించి తాను కూడా పొడుచుకొని మరణించెను. వారి పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం ఒకట వలనను ఆ రోజు ముగ్గురును చనిపోవట వలనను శివదూతలు ప్రేమికులు ఇరువురిని తీసుకొని పోవుటకు యమదూతలు బ్రాహ్మణుని తీసుకొని పోవుటకు అక్కడకు వచ్చిరి. అంత యమదూతలను చూచి బ్రాహ్మణుడు ఓ దూతలారా, నన్ను తీసుకుని వెళ్ళుటకు మీరెలా వచ్చినారు? కామాంధకారంతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయంగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానంలో వచ్చుట ఎలా చిత్రంగా ఉన్నదే అని ప్రశ్నించెను. అంత యమకింకర్లు, ఓ బాపడ, వారెంతటి నీచులైనా ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారం దినమున తెలుసో తెలియకో శివాలయంలో శివుని సన్నిధి దీపం వెలిగించడం వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించిపోయినాయి. కావున వారిని కైలాసంకు తీసుకొని పోవటకు శివదూతలు వచ్చినారు అని చెప్పగా ఈ సంభాషణంతా వినుచున్న రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పొప్పులు ఎలాగున్నప్పటికీ మేము ముగ్గురుమును ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించితిమి కనుక ఆ ఫలం మా అందరికీ వర్తించవలసిందా అని తాము చేసిన దీపారాధన ఫలంలో కొంత ఆ బ్రాహ్మణుకు దానం చేసెను. వెంటనే అతనికి కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యంగా చేర్చిరి. వింటివా రాజా, శివాలయంలో దీపారాధన చేయటం వలన ఆ ప్రేమికులు చేసిన పాపములు పోవటయేగాక కైలాస ప్రాప్తి కూడా కలిగెను. కాన కార్తీక మాసంలో నక్షత్రమాల యందు దీపముంచిన వారు జన్మరాహిత్యము పొందుదురు. చతుర్థాధ్యాయం నాలుగో రోజు పారాయణ సమాప్తం. సో గైస్, ఇదిగోండి పిక్చర్, శత్రుజిత్తు అండ్ ప్రేమికురాలు. ఓం నమ శివాయ, ఓం హరిహరాదులు, ఓం దామోదరాయ, ఓం శివకేశవులార. మీకు గనక ఈ పురాణం నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరో ఒక పురాణంతో మీ ముందుకు వస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్.